ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నది. అయితే దీనికి ఏమైంది, అప్లికేషన్లు వచ్చినాయి. స్క్రూటినీలా అన్ని వాళ్ళ కారు ఉన్నదా, బండి ఉన్నదా, అవి ఇవి అన్నీ తీసిన తర్వాత 62 వచ్చినాయి. 62లకెళ్ళి మనకు శాంక్షన్ 10 ఇచ్చింది కాబట్టి ఆర్డర్ కాపీలు ఇస్తాం. మీరు ఈ 45 రోజులల్లో మీరు బేస్మెంట్ లెవెల్ దాకా, మీ లెవెల్కు లక్ష, మన రూప్ లెవెల్ దాకా మొత్తం 5 లక్షల రూపాయలు ఇస్తుంది. దీనికి మినిమం 400 మీరు అందరు కలిసి నువ్వు ఆగు అమ్మ, మళ్ళీ ఒకసారి. నెక్స్ట్ తాడి
అన్న
ఓకే.
గ్రూప్ ఫోటో ఇది నాకు.
ఒక్క నిమిషం.
ఆదేశాలనుసారం ఈరోజు భుక్తాపూర్ వార్డ్ నంబర్ 45లో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మంజూరైనటువంటి ఆ పత్రాలను లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఇందులో కమిటీ మెంబర్సు అదేవిధంగా ఆ లబ్ధిదారులకు అందించడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే ఈ ఇందిరమ్మ ఇండ్లకు లబ్ధిదారులు ఎవరైతే అయ్యారో వాళ్ళు రాబోయే 45 రోజుల్లో వర్క్ స్టార్ట్ చేసి సంవత్సరం లోపు పూర్తి చేయాలి. వాళ్లకు 5 లక్షలు అనేవి విడతల వారీగా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తుంది.
రోజు ఆదిలాబాద్ పట్టణంలోని భుక్తాపూర్ కాలనీలో ఇలా ఇందిరమ్మ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా మా కంది శ్రీనివాసరెడ్డి గారు, సీతక్క గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ వార్డ్ నంబర్ 45లో వచ్చిన బెనిఫిషరీ అందరికీ ఈ 45 రోజుల్లో వాళ్ళు స్టార్ట్ చేసుకోవాలి. దానికి విడతల వారీగా బేస్మెంట్ లెవెల్కు 1,00,000 రూపాయలు, రూప్ లెవెల్కు 1,00,000 రూపాయలు, స్లాబ్ వేసిన తర్వాత 2 లక్షలు, దాని తర్వాత ఫైనల్గా 1,00,000 రూపాయలు, మొత్తం 5 లక్షల రూపాయలు లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా మేము ఆదిలాబాద్ పట్టణ ప్రజలతో పాటు బెనిఫిషరీ కూడా కోరుతున్నాం. ఎవరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా కానీ ఎవరైనా అవినీతికి పాల్పడి మేము ఏమైనా డబ్బులు అడిగినా కానీ ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారికి కానీ, జిల్లా కలెక్టర్ గారికి కానీ, ఎస్పీ గారికి కానీ డైరెక్ట్గా మీరు ఫోన్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు, రిటర్న్లో కూడా పిటిషన్ ఇవ్వచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం కాబట్టి ఎక్కడ అవినీతి లోపించకుండా ప్రభుత్వం మంచి మంచి స్కీమ్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తుంది. కాబట్టి మీరు అందరూ ఈ స్కీమ్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.